ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. మీకు ఏదో ఒక విషయం మీద అవగాహన కల్పించడానికి, వేదాల్లో ఏమన్నటువంటి విషయాలు ఉన్నాయని చెప్పడానికి నేను శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందులో భాగంగా ఇవాళ మనం రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఒకటి ఏంటంటే కోవిడ్ విషయం, రెండోది భగవంతుడి విషయం. కోవిడ్ గురించి అమెరికాలో బాగా పరిశోధన చేసి కోవిడ్ ఎంతమందికి వచ్చింది, ఎంతమంది పాపం దాని మూలంగా చనిపోయారు, అలానే కోవిడ్ చాలా కాలం ఉండింది కొంతమందికి అన్న విషయం మీద అవగాహన కల్పించడానికి మనకి CDC, centre for disease control అనేది, సెంటర్స్ ఫర్ డిసీజ్ కంట్రోల్ అనేది ఒకటి ఉంది. సో దానిలో వాళ్ళు పరిశోధన చేసి తెలిపిన విషయాలు మీకు చెప్తున్నాను. ఇదివరకు కూడా వాళ్ళు చెప్పినవి మీకు చెప్పేవాడిని, ఇప్పుడు అదే విషయాన్ని మీకు చూపించి చెప్తాను. అయితే అది ఆశ్చర్యాన్ని గొలుపుతుంది మనకి, అదేదో ఒకసారి చూద్దాం. ఇదండి how COVID changed America in 12 charts. 12 చార్ట్స్లో చూపిస్తా అన్నాడు, మనకి 2 చార్ట్లు సరిపోతాయి. 5 years after it started, the pandemic's impact still being felt in numerous ways. 5 ఏళ్ల క్రితం అది కోవిడ్ వచ్చింది, కానీ దాని యొక్క ఇంపాక్ట్ ఇప్పటిదాకా ఉంది అని అమెరికాలో ఎట్లా ఉంది, వరల్డ్ వైడ్ కాకుండా ఓన్లీ అమెరికా ఎట్లా ఉందో వీళ్ళు చెప్తున్నారు. సో <clears throat> కోవిడ్ వ్యాక్సిన్ వచ్చింది, సరే వచ్చిన తర్వాత ఏమైంది, ఇదిగోండి టోటల్ కోవిడ్ డెత్స్, ఎంతమంది చనిపోయారు కోవిడ్ మూలంగా from the start of the pandemic to today, till today అన్న టు టుడే. ఓకే, సో ఇది చార్ట్ చూద్దాం ఒకసారి. ఇది ఈ కింద లైన్ ఉంది చూసారా, అది 50,000, 50 కాదు 5 లక్షలు, ఇది 1 మిలియన్ అంటే 10 లక్షలు అన్నమాట. సో ఇక్కడ 2020 నుంచి 21లో ఇలా మీరు ఒక వర్టికల్ లైన్ గీశారనుకోండి, ఇక్కడ ఎక్కడ టచ్ అవుతుందో చూస్తే మీకు తెలుస్తుంది ఎంతమంది చనిపోయారు అని. సో అలా చూశారనుకోండి, మీకు 2021లో వ్యాక్సిన్ వచ్చేసింది. సో 2020 కల్లా మీకు వ్యాక్సిన్ ప్రిపేర్ అవుతుందని ఎండింగ్లోకి వచ్చేటప్పటికి వ్యాక్సిన్ వచ్చిందన్నారు. 2021 నుంచి వ్యాక్సిన్స్ తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మీకు తెలిసిన విషయమే. సో అయితే అప్పటికి వ్యాక్సిన్ తీసుకోకముందర దాదాపుగా ఒక 5 లక్షల మంది చనిపోయారు. వ్యాక్సిన్ తీసుకున్నా కూడా ఇంకో 5 లక్షల మంది, ఇంకొక 250,000 అట్లా, అంటే మొత్తానికి వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కూడా ఒక 7.5 లక్షల మంది చనిపోయారు అని మనకి దీని ద్వారా తెలుస్తోంది. సో వ్యాక్సిన్ తీసుకోకముందు 5 లక్షలే చనిపోయారు, వ్యాక్సిన్ తీసుకున్నాక ఎంతమంది చనిపోయారు. అయితే విశేషం ఏంటంటే ఇక్కడ మనం గమనించాల్సిన 2020 నుంచి 2021 ఒక్క సంవత్సరంలోనే దాదాపు 5 లక్షల మంది చనిపోయారు.
కానీ ఆ తర్వాత ఈ 4 సంవత్సరాల్లో 7.5 లక్షలు చనిపోయారు. కాబట్టి వ్యాక్సిన్ పనిచేసింది అని చెప్పాలా, లేదు వ్యాక్సిన్ ఉండగా కూడా ఇంతమంది చనిపోయారని చెప్పాలా? ఇది విశేషం అనమాట. వీళ్ళు ఇలా ప్రిసిపిటేట్ చేసినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, వ్యాక్సిన్ తీసుకోకముందు 5 లక్షల మంది చనిపోయారంటే మీరు ఆ డిసీజ్ వచ్చింది కాబట్టి చనిపోయారని చెప్పొచ్చు. అది తీసుకోకపోయి ఉంటే ప్రతి సంవత్సరం 5 లక్షలు చనిపోయేవాళ్ళు అని లెక్కేశారనుకోండి, 20 లక్షల మంది ఈ పాటికి చనిపోయి ఉండేవాళ్ళు అని లెక్క వస్తుంది అనమాట. అలా కాకుండా ఇది కేవలము వ్యాక్సిన్ మూలంగా మనం సేవ్ చేయబడ్డాం చెప్పడానికి ప్రయత్నం అనమాట. సరే, అదేంటో చూద్దాం. Have ever had long COVID, COVID continues long COVID ఎంతమందికి ఉండింది అని ఫీల్ అవుతున్నారు పెద్దవాళ్ళు అని చెప్పడం అనమాట. సో దీనిలో ఈ బ్లూ కలర్దేమో currently having long COVID. Currently having long COVID అంటే వాళ్ళు మరి కరెంట్లీ అన్నప్పుడు 2024 25 మాట్లాడాలి, కానీ ఇక్కడ దాకా మాట్లాడుతున్నారంటే కరెంట్లీ హ్యావింగ్ లాంగ్ కోవిడ్ అన్న వాళ్ళు జూలై 2020 17.7% అని చెప్తున్నారు అప్పటికి. సో అలా మీరు తీసుకుంటే ఇప్పటికీ ఇది ఓన్లీ 8.7% ఉంది. ఇది ఇక్కడ చూస్తే మీకు 31% have ever had long COVID అన్నది ఇదివరకు ఉండిందా అని చెప్పిన వాళ్ళు ఇంతమంది అని చెప్తున్నాడు. అయితే ఈ డేటాతో మనకి ఏం తెలుస్తుంది అంటే రెండు విషయాలు బోధపడుతున్నాయి. వ్యాక్సిన్ తీసుకోవడం మూలంగా కోవిడ్ వ్యాక్సిన్ లేకముందర ఎంతమంది చనిపోయారో దానికంటే చాలా తక్కువ మంది చనిపోయారు. అంటే 7.5 లక్షల మంది 4 సంవత్సరాలు డివైడ్ చేసామనుకోండి, దాదాపు 2 లక్షల మంది సంవత్సరాలు చనిపోయినట్టుగా వస్తుందన్నమాట. సో there four మేము వ్యాక్సిన్ మూలంగా మేము చాలామంది బచాయించారు అని చెప్పటం ఒక లెక్క. రెండో లెక్క మనం తీసుకోవాల్సిందంటే వ్యాక్సిన్ వేసినా కానీ చనిపోయారు, విశేషం అది. మరి వ్యాక్సిన్ పనిచేయలేదా? అది ఇంకొక రిపోర్ట్. వ్యాక్సిన్ పనిచేయలేదు అనడానికి పైగా నెగిటివ్గా పనిచేసింది అనడానికి కూడా చాలా చాలా రీసెర్చ్ జరిగింది. దానిలో యువకులకి యువతులకి గుండె హార్ట్ అటాక్లు రావటం ఇది చాలా జరిగింది. అంతేకాకుండా కొంతమందికి పిల్లలు పుట్టకపోవటము అలా జరిగిపోయింది అనమాట. వ్యాక్సిన్ మూలంగా చాలామందికి చాలా నష్టాలు జరిగినాయి. కొంతమందికి పీరియడ్స్ అస్తవ్యస్తం అయిపోయినాయి. అంటే ఆడవాళ్ళకి పాపం వాళ్ళకి నెలసరి వచ్చేది కాస్త అస్తవ్యస్తం అయిపోయింది. వాళ్ళు అనవసరమైన ప్రెషర్స్కి లోన్ అవ్వడం మొదలుపెట్టారు. సో ఇవన్నీ కూడా వ్యాక్సిన్ మూలంగా జరిగిందని చెప్పి పరిశోధనలో తేలింది. సో అవన్నీ విడివిడిగా ఇదివరకు కూడా ఒకసారి నేను చూపించాను మీకు డేటా అది. సో ఇప్పుడు ఈ డేటా కొత్తగా వచ్చిన డేటా అనమాట. సిడిసి వాళ్ళు రిలీజ్ చేసిన డేటాని వీళ్ళు ఒక ఆర్టికల్గా పబ్లిష్ చేశారు. 12 చార్ట్స్లో ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంతమంది వెళ్ళారు ఇక్కడ అది ఇదని ఏవో రాశారు. అది మనకి పెద్ద పనికి రాదు, అది ఈ రెండే పనికి వస్తాయి. ఇంకా లాంగ్ కోవిడ్ కంటిన్యూ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వ్యాక్సిన్ తీసుకున్నా కూడా కోవిడ్ కంటిన్యూ అవటం ఏంటి?
ఇది ఆశ్చర్యకరమైన విషయం. అంటే ఏంటంటే వ్యాక్సిన్ కూడా ఒక హెడేక్ ట్యాబ్లెట్ లాంటిది తప్పితే అది నివారించలేదు అని స్పష్టత వస్తోంది. సో చాలామంది కోవిడ్ లేదు. సో కోవిడ్ ఉందనుకుని హాస్పిటల్ అడ్మిట్ అయ్యి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అడ్మిట్ కాకుండా ఇంట్లోనే ఉండి కేర్ తీసుకున్న వాళ్ళు చాలామంది బతికిపోయారు. సో ఇది మరి హాస్పిటల్ తప్ప, లేకపోతే వాళ్ళ పరిశోధనలో తప్ప, లేకపోతే వాళ్ళు ఇచ్చిన మెడిసిన్లో తప్ప, ఇది మనం ఆలోచించాలి. సో మీకు వచ్చిన ఆలోచన ఏది ఉంటే కనుక మీరు మెసేజ్ రూపంలో పెట్టండి, ఎందుకంటే చాలా అవసరం మనకి. ఇంకొకసారి ఇలాంటి రిపీట్ కాకూడదు. దీని మీద చాలా చర్యలు జరిగినాయి, చాలామంది పెద్దవాళ్ళ హ్యాండ్ ఉంది ఇందులో, చాలా ధనవంతులు దీనికి ఆజ్యం పోశారు, కావాలని కోవిడ్ తెప్పించారు, కావాలని వ్యాక్సిన్ పుట్టించడానికి తెప్పించారు, ప్రపంచంలో ఉన్న అన్ని కంట్రీస్ దాన్ని హస్తగతం చేసుకునే ప్రయత్నం చేశారు. ఇది బయలాజికల్ వార్ అన్నమాట. చాలా ప్రయత్నం జరిగింది. ఇక సరే, ప్రతి దేశంలోనూ వాళ్ళ నాయకులు గట్టిగా నిలబడి ఎవరి చేతికి చేరుకోకుండా ఉన్నారు. కానీ కొన్ని దేశాలు చేరిపోయినాయి. ఎటువంటి దేశాలంటే, కొన్ని దేశాలకి ఇక్కడున్న ఫార్మసీ కంపెనీ వాళ్ళు ఏం కండిషన్ పెట్టారంటే, మీకు వ్యాక్సిన్ కావాలంటే మీ ఎయిర్ బేస్లు, మీ మిలిటరీవి అన్నీ కూడా మాకు మా చేతుల్లో ఉండాలి, అలా అయితే మీకు ఇస్తాము అని నెగిటివ్గా చేశారండి. మన దేశం మీద కూడా, భారతదేశం మీద కూడా చేయడానికి చాలా ప్రయత్నం చేశారు. మనకి అదృష్టవశాత్తు మంచి నాయకత్వం ఉండి మరి అది ఆగిందని నేను అనుకుంటున్నాను. మరి అది నిజమో కాదో మీరే చెప్పాలి. సో మొత్తానికి ఏంటంటే ఇది కోవిడ్ విశేషం అండి. సో ఇలాంటివి మనం అజ్ఞానంలో ఉంటే వీళ్ళు అజ్ఞానంలోకి మన తోసి ఇంకా డబ్బు సంపాదిస్తున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన చర్య. ఏదో టీవీ వచ్చింది, దానికంటే మంచి ఇంకో కొత్త టీవీ వచ్చింది, అది ఇంకా బాగా కనిపిస్తోంది, ఇంకా పెద్ద సైజ్ టీవీ ఉంది, కలర్ఫుల్ టీవీ ఉంది, ఇంకా రకరకాలుగా ఏమైనా ఉన్నాయనుకోండి, అది మన ఇష్టమైతే కొనుక్కుంటాం, లేకపోతే లేదు. కానీ బలవంతంగా మీ ప్రాణాలు పోతాయి, మీరు ఈ వ్యాక్సిన్ తీసుకోకపోతే మీరు చచ్చిపోతారు అని చెప్పి విపరీతమైన ప్రచారం చేసి సావగొట్టారు. ప్రపంచంలో ఎందుకో మరి వీళ్ళు మెడిసిన్ కనిపెట్టిన తర్వాతనే జబ్బులు ఎక్కువ వస్తున్నాయి, మెడిసిన్స్ కనిపెట్టకముందు జబ్బులు తక్కువ ఉన్నాయి. వీళ్ళ దగ్గర డేటా లేదు. అది ఏమనంటే అప్పుడు చాలామంది 40కే చచ్చిపోయారండి, ఇప్పుడంటే 60, 70, 80, 90 బతుకుతున్నారు అని చెప్పి సోది చెప్తున్నారు. మన దేశంలో, భారతదేశంలో నాకు ఎరుకుంది, మన హిస్టరీలో రాసుకున్నవి వాళ్ళందరూ కూడా 100 పైనే బతికిన వాళ్ళు ఉన్నారు. మీరు లాస్ట్కి ధర్మరాజు కూడా 126 సంవత్సరాలు బతికాడు ఆయన, 116, 126 సంవత్సరాలు బతికాడు ఆయన. భీష్ముడు 175, ఇంకా ఇంకా బతికేవాడు. సో ఇలాంటివి మన దేశంలో కోకొల్లలు ఎగ్జాంపుల్స్ ఉన్నాయన్నమాట. అది ఉత్తి ఎగ్జాంపుల్స్ కాదు, ఎక్కడా కూడా 40లో చనిపోయారని ఎవడూ రాయలేదు. పైగా ఇంకోటి రాశారు, చత్వారం అని రాశారు. అంటే 40లో కొద్దిగా కళ్ళు మసకవారితే కొద్దిగా కనబడడం, చిన్న అక్షరాలు కనిపించకపోవడం జరుగుతాయి అని చెప్పి రాశారు. చత్వారం అంటే 40 అని చెప్పి లెక్క చెప్పారు వాళ్ళు. సో అలా చెప్పుకుంటూ వచ్చారు. షష్ఠి పూర్తి అని ఎన్ని పండగలు చేసుకున్నారు మనం. షష్ఠి పూర్తి అనేది ఎక్కడి నుంచి వచ్చింది మరి? అలానే సహస్ర చంద్రోదయాలు చూసిన వాళ్ళు ఉన్నారు, 80 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. సహస్ర చంద్రోదయానికి ఒక పెద్ద పండగలాగా చేస్తారు. సో ఇవన్నీ కూడా మన దేశంలో ఎప్పటి నుంచి ఉన్నాయి. మనం నమ్మకపోతే వేరే వాడు మనని చెత్తగా నమ్మించడం ప్రయత్నం చేస్తారు. అందులో ఈ నాస్తికులు ఒక ముఠా తయారవుతుంది అనమాట. వాడు ఎంత అంటే వాడు చూసి కూడా, కళ్ళతో చూస్తూ కూడా అబద్ధం చెప్తాడు అనమాట. సో ఇది విశేషం అనమాట. సో అదొక జాడ్యం అంతే, దానికి మనం ఏం చేయలేము. అది కొంతమందికి ఉంటుంది అంతే. బర్త్డే పార్టీలు వేరే వాళ్ళు చేసుకున్నారంటే మనం చేసుకోవాలి లెక్కది. అలా నమ్మే వాళ్ళు నాస్తికులు అనమాట. అవసరమా లేదా అని తెలుసుకునేవాడు ఆస్తికుడు. సో ఇలా మనం కనిపెట్టి తప్పు చేస్తున్న వాళ్ళని మీరు ఆపుకోవాలి. మీరు వాళ్ళని ప్రశంసించకూడదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు. అలాంటి వాళ్ళని మనం నిర్మూలించాలి కూడా వీలైతే. సో దాన్ని నెగిటివ్గా వాళ్ళ మీద క్యాంపెయిన్ కూడా చేయాల్సి వస్తుంది. ఎందుకంటే లేకపోతే మానవాళి బతకడం కష్టమైపోతుంది అనమాట. ఇలా భయపెట్టేసేసి జనాల్ని మీరు చచ్చిపోతారు మీరు చచ్చిపోతారని భయపెట్టేసేసి వాళ్ళు మెడిసిన్స్ అవి తయారు చేసి అమ్మడానికి ప్రయత్నం చేయడం అన్నది చాలా భయంకరమైన విషయం. సో మరి ఎలా అండి, మరి ఓకే మెడిసిన్ వాడద్దు, మనం ఏం చేయాలి? సింపుల్ విషయం. రోజుకు 15-20 నిమిషాలు మీరు ఆసనాలు వేసి ప్రాణాయామం చేసి భగవంతుడి ధ్యానం చేస్తే చాలా మటుకు నిర్మూలించబడతాయి. చాలా మటుకు నెగిటివిటీస్ అన్నీ నిర్మూలించబడతాయి అన్నమాట. అది శారీరకం కానీ మానసికం కానీ. సో నీ 20 నిమిషాలు కదా అని 20 నిమిషాలు ఆపడానికి ప్రయత్నం చేయకండి. కనీసం అన్నా నేను, కనీసం అన్నది మీరు వింటలేరు. సో కనీసం అనేది వినకుండా 20 నిమిషాలు చెప్పాడు ఆయన సరిపోతుంది కాదు, కనీసం 20 నిమిషాలనే చేయండి అని చెప్తున్నాను అనమాట. మన మహర్షి దయానంద సరస్వతి గారు ఒక ఘడియ అని చెప్పారు. ఒక ఘడియ అంటే 24 నిమిషాలు. సో 24 నిమిషాల సేపు రోజుకి చేస్తే ఇలా మనకి ధ్యానంలో ఎస్పెషల్లీ ధ్యానం 24 నిమిషాలు చేయగలిగితే అది అద్భుతమైన విషయం. ధ్యానం అంటే ఏదో కళ్ళు మూసుకొని కూర్చోవడం కాకుండా కరెక్ట్గా ఫోకస్ చేసి భగవంతుడి మీద పెట్టి మనం ప్రశంసించుకోవడం అనమాట. సో ఇవి చేసుకుంటే కనుక బ్రహ్మాండం ఉంటుంది. ఆసనాలు ఎంతసేపు అండి, కొద్దిగా సూర్య నమస్కారం ఒకసారి చేయండి, కాసేపు అటు ఇటు తిరగండి, మళ్ళీ ఒకసారి సూర్య నమస్కారం చేయండి, మళ్ళీ ఒకసారి అటు ఇటు తిరగండి, కాసేపు కూర్చోండి, కాలు అటు ఉంచండి ఇటు ఉంచండి, ఇలాంటి ఆసనాలు కొన్ని ఉన్నాయి కదా. అలా చూస్తే ఒక 10-20 నిమిషాలు సూర్యోదయం కాకముందర నుంచి కూర్చొని అలా చేస్తూ చేస్తున్నారు అనుకోండి, అలవాటు అవుతుంది. అలా అలవాటు అయినప్పుడు ఏమవుతుందంటే శరీరంలో రుగ్మతలు తగ్గుతాయి. ఎప్పుడైతే శరీర రుగ్మతలు తగ్గాయో రెసిస్టెన్స్ పెరుగుతుంది. రెసిస్టెన్స్ ఎప్పుడైతే పెరుగుతుందో అంటే ఇలాంటి కోవిడ్లు గీవిడ్లు వచ్చినప్పుడు మీరు తట్టుకునే పరిస్థితి ఉంటుందన్నమాట. అది మనం తట్టుకొని తీరాలి. ఇది మన శరీరం, మనము దాని మీద ఆధిపత్యం చలాయించాలి కానీ అది మన మీద ఆధిపత్యం చలాయించకూడదు. సో మనం ఈ శరీరాన్ని ఎట్లా వాడుకోవాలో తెలుసుకోవాలి. మనం కార్ డ్రైవ్ చేస్తున్నాం, కార్ని దాన్ని శుభ్రంగా మెయింటెనెన్స్ చేస్తూ దాన్ని జాగ్రత్తగా చూసుకున్నాం అనుకోండి, అది మనని ఎంత దూరం తీసుకెళ్తుంది, తీసుకొస్తుంది, మనని ట్రబుల్ ఇవ్వదు. సో ఇది మనం బాగా ఆలోచించుకొని మన శరీరాన్ని మనం కాపాడుకుందాము, ఇలాంటి కోవిడ్ లాంటి వాటి బారిన పడకుండా చూసుకుందాము. సో ఆసన, ప్రాణాయామ, ధ్యాన ఈ మూడు చేయడానికి ప్రయత్నం చేయండి. రోజు మార్నింగ్ సూర్యోదయానికి ముందు లేచి అన్నీ పూర్తి చేసుకొని కూర్చొని సూర్యుడితో పాటు హాయిగా నమస్కారం చేసుకొని ఆ లేత కిరణాలు పడిన తర్వాత చూసుకొని మీరు లేచి మీ పనులు మీరు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ప్రతి ఒక్కళ్ళు స్త్రీ పురుషులు అందరూ ప్రయత్నం చేస్తారని నేను నమ్ముతాను. చేద్దాం మనం, అదొక సంకల్పం తీసుకొని ప్రయత్నంతో మొదలు పెడదాం, ప్రయత్నంతో మొదలు పెడదాం. బద్ధకం వచ్చే ఇప్పుడు ఒకప్పుడు ఎప్పుడు బద్ధకం వస్తే ఆగండి. సో వీలైనంత మటుకు ట్రై చేయండి. ఎందుకంటే శరీరాన్ని నిలిపితేనే కదా మనం ఆనందం పొందేది. శరీరం నిలపకపోతే ఎలా ఆనందం పొందుతాం చెప్పండి. సో ఇలాంటి కోవిడ్లు వచ్చినప్పుడు ఈ వ్యాక్సిన్స్ తీసుకోవడం, బలవంతం రుద్దటం ఇవన్నీ మన దేశంలో భారతదేశంలో అయితే చేయరు. కానీ ఇక్కడ బలవంతం రుద్దడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ కూడా చాలా అపోజిషన్ వచ్చింది, చాలామంది తీసుకోలేదు కూడా, వాళ్ళందరూ బతికే ఉన్నారు. విశేషం అదనమాట. సో అందుకని మీరు జాగ్రత్త పడండి, శరీరంలో రుగ్మతలు రాకుండా అందరం ప్రయత్నం చేద్దాం. లేదండి నాకు 50 సంవత్సరాలు చేసిన ఇప్పటిదాకా నేను ఏమీ చేయలేదు, శరీరం అన్నీ పాడైపోయినాయి, అయినా ప్రయత్నం చేయండి, అయినా ప్రయత్నం చేయండి, తప్పకుండా ఏదో ఒక మేలు జరుగుతుంది. ప్రయత్నం చేస్తూ చేస్తూ మానవుడి యొక్క పట్టుదల ప్రయత్నమే మనం నిలుపుతుంది అనమాట. సో చేస్తారు నమ్ముతాను మీరు. సో అది వెరీ ఇంపార్టెంట్. ఇంకొక టాపిక్, భగవంతుడు ఉన్నాడా లేదా అన్నది ఒక పెద్ద సమస్య. భగవంతుడు లేడు అని చాలామంది, భగవంతుడు ఉన్నాడని చాలామంది. అయితే దానికి సైంటిస్టులు ఏమంటున్నారంటే, సైంటిస్ట్ అనగానే వాడు భగవంతుడు కాదు, వాడు మనిషే, వాడు ఒక దానిలో నిష్ణాతుడు అయ్యాడు అంతే. సో ఒకనొక సైంటిస్ట్ ఏం మాట్లాడాడు ఒకసారి, నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలోనూ ఎందులోనూ వచ్చింది, మరి అది ఒకసారి చూద్దాం. యా, ఇది వినండి జాగ్రత్తగా.
అయితే దేవుడు ఉన్నాడని ఓ గణిత ఫార్ములాతో రుజువు చేయొచ్చని ఓ శాస్త్రవేత్త ముందుకు రావడం ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ఖగోళ శాస్త్రవేత్త, aerospace engineer doctor Willie Soon ఈ ప్రస్తావన తెచ్చారు. దేవుడు ఉన్నాడని చెప్పేందుకు గణిత ఫార్ములాకు మించిన ఆధారం ఉండదనేది ఆయన వాదన.
సో గణిత ఫార్ములా ఉంటే కనుక భగవంతుడు ఉన్నాడని తెలుస్తుందని, అది కరెక్ట్ అండి. గణిత ఫార్ములా ఉండాలి, ఎందుకంటే భగవంతుడే గణితం, గణితంతోనే. సో గణితం లేకుండా భగవంతుడు లేడు ప్రతిదీ. సో అందుకనే ఆయన పేరు గణపతి. మీకు గణపతి అని వీడియో ఒకటి చేశాం. సో దానిలో ఏంటంటే ఆయన ప్రతి వస్తువుని గణించగలడు, అందుకే ఆయన కాలుడు అని పేరు. సో కాలము అని ఆయనకి ఎందుకు పేరు అంటే ప్రతి వస్తువును గణిస్తూ ఉంటుంది అనమాట, లెక్క పెట్టేసుకుంటూ ఉంటుంది. సో there four భగవంతుడు అన్నవాడికి ఏంటంటే గణితం మూలంగా ఫార్ములా రాయొచ్చు, ఎస్ రాయొచ్చు. అయితే ఈ టాపిక్ నేను ఎందుకు తీసుకొచ్చాను? ఓకే, ఎవడో రాస్తాడు ఎవడో చేస్తాడు కాదు, రాసేది రాయగల కెపాసిటీ ఉండేది ఒక వేదం చదివిన వాడికి, ఇంకెవరికి ఉండదు. సో ఈ ఫార్ములా మరి ఎక్కడి నుంచి తీస్తారు మీరు అంటే, మనకి వేదం ఉంది, వేదానికి దాదాపు 1127 శాఖలు ఏమున్నాయి. సో శాఖలు అంటే ఏంటి? బ్రాంచెస్. బ్రాంచెస్ అంటే ఏంటి? వేదం నుంచి తీసుకొని కొన్ని కొన్ని టాపిక్స్ తీసుకొని ఒక బ్రాంచ్ తయారు చేశారు అనమాట. అలాంటి బ్రాంచెస్ మొత్తము 1127 ఏమున్నాయి. సో అయితే దీనిలో 10,552 మంత్రాలకు సంబంధించి ఋగ్వేదం, అలానే 5,000 చిల్లర అథర్వవేదం, అలానే యజుర్వేదం 1800 ఉన్నాయి, అలానే సామవేదం 1900, ఇట్లా అన్నీ కలిపితే 20,349 మంత్రాలు మొత్తం. సో వీటిని శాఖలుగా చేశారు. దానిలో మనకి ఎక్స్పెక్టేషన్ అంటే ఋగ్వేదానికి ఎక్కువ శాఖలు ఉంటాయి, ఎందుకంటే ఎక్కువ మంత్రాలు ఉన్నాయి. కానీ ఋగ్వేదానికి ఉన్నది 21 శాఖలే. విశేషం అది. సో కానీ సామవేదానికి 999 శాఖలు. ఎందుకంత అన్ని శాఖలు ఎందుకున్నాయి అంటే అందులోనే గణితం అంతా ఉంది. సో అంటే మిగతా వాటిలో లేదంటే మిగతా వాటిలో ఉంది, కానీ భగవంతుడికి సంబంధించిన గణితం అంతా అందులో. సో ఆ సామవేదాన్ని తీసుకొని మ్యాథమెటికల్ ఫార్ములాలో పెడితే భగవంతుడికి ఒక మ్యాథమెటికల్ ఈక్వేషన్ వస్తుంది. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి నేను చెప్తున్నాను. ఆ విషయం ఇప్పుడు ఎవరో ఒక ఏరోస్పేస్ ఇంజనీర్ చెప్పడం జరిగింది. సో మనకేంటంటే తీర్థంలో పోస్తే శంఖంలో పోస్తే తీర్థం కాబట్టి అది మీకు చూపిస్తున్నాను అనమాట. So that okay, aerospace engineer ఒక తెల్లవాడు చెప్పాడు, సో నాసా వాడు ఎవడో చెప్పాడు, there four డెఫినెట్గా అది అవుతుంది అని సంకలు గుద్దుకేసుకుంటూ చాలామంది రెడీ అయిపోతారు. సో వేరేస్ నేను ఆల్రెడీ ఒక 5-6 సంవత్సరాల క్రితమే సామవేదంలో ఉందండి, ఇది మనం తీస్తున్నాం బయటికి, దానికి ఈ శాఖలు ఇన్ని ఉన్నాయని ఒక 2-3 వీడియోస్లో కూడా చెప్పాను. సో మన స్టూడెంట్స్ తయారవుతున్న వాళ్ళలో కొంతమంది అన్న దాని మీద దృష్టి సారించి భగవంతుడి మీద ఈక్వేషన్ తయారు చేయగలుగుతారని పూర్తిగా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను నేను. సో మీరు కూడా నమ్మండి, వేదంలోంచి తీసుకొని భగవంతుడి ఈక్వేషను ఇవ్వడం జరుగుతుంది డెఫినెట్గా, అది కూడా సామవేదం నుంచి గుర్తుపెట్టుకోండి. సో ఇది జరుగుతుంది. దీనికి ఎవరన్నా దాతలు ముందుకొచ్చి మేము నిలబడతాం, దానికి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు మేము జీతం ఇచ్చి మేము తయారు చేస్తాము అని కూడా వాళ్ళు ఎవరన్నా బాగా డబ్బు కావాలి, దీనికి చాలా ధనం కావాల్సి వస్తుంది, కోటాను కోట్లు కావాల్సి వస్తుంది. ఎందుకంటే అది ఒక్క రోజులో అయిపోయే ఈక్వేషన్ కాదు అది. సో దానికి 995 శాఖల్లో ఇప్పుడు 2 శాఖలు ఉన్నాయి, మిగతా 997 శాఖలు లుప్తమైపోయినాయి. ఎక్కడికి పోయినాయి? వాటిని మళ్ళీ వెలికి తీయాలి అంటే వేదం చదివే వెలికి తీయాల్సి వస్తుంది. అంటే ఏంటి, ఇటు వేదం చదివిన వాళ్ళు అర్థం చేసుకున్న వాళ్ళు ఉండాలి, ఆ వేదం సామవేద గానం చేసే వాళ్ళు ఉండాలి, వీళ్ళిద్దరిని కూర్చోపెట్టి ఈక్వేషన్స్ రాయించే మ్యాథమెటిషియన్స్ ఉండాలి. ఇవన్నీ జరగాలన్నమాట. సో దీనికి ధనంతో చాలా పని ఉంటుంది. సరే, ఎనీహౌ ఎవరిన ముందుకు రాగలిగితే మన భారతదేశంలో వాళ్ళ ద్వారా మనకి ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమాన్ని మనం ముందుకు తీసుకెళ్ళచ్చు. సో మీరందరూ కూడా భగవంతుడు ఉన్నాడు అనుకుంటే మటుకు సామవేదం ద్వారానే తెలుస్తుంది. అందుకని భగవద్గీతలో కూడా ఆయన చెప్పేటప్పుడు, కృష్ణుడు చెప్పేటప్పుడు, సో వేదాల్లో నేను సామవేదాన్ని అని చెప్తాడు. Simple story. So సామవేదంలోని ఈక్వేషన్స్ బ్రహ్మాండమైన ఈక్వేషన్స్, మహర్షి దయానంద సరస్వతి 2-3 ఈక్వేషన్స్ ఇచ్చాడు ఆల్రెడీ. సో అలాంటివి చాలా అత్యద్భుతమైన ఈక్వేషన్స్ ఉన్నాయి. వాటిని తీసుకొస్తాం బయటికి, తీసుకొచ్చి నిరూపించడానికి ప్రయత్నం చేస్తాం. సో అప్పటిదాకా మీరు ఇలాంటి వీడియోస్ కోసం ఎదురు చూడండి. ఉంటానండి. ఓ.